హాయ్ అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్గా గుత్తి వంకాయ అల్లం కారం రెసిపీని టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వంకాయతో ఏ Curry చేసినా అది చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే ఏ ఫంక్షన్స్లో అయినా ఈ Vankaya Curry లేకుండా ఉండదు. వంకాయలతో చాలా రకాలుగా కర్రీస్ని ప్రిపేర్ చేస్తుంటారు. బట్ ఈ వీడియోలో నేను చూపించే ఈ గుత్తి వంకాయ అల్లం కారాన్ని ఒకసారి తిని చూడండి, టేస్ట్ వేరే లెవెల్. సో మరి మన తెలుగువారి ఫేవరెట్ అయిన ఈ Guthi Vankaya curry ప్రిపరేషన్ని చూసేద్దాం. ఈ Curry కోసం ఇక్కడ నేను పావు కిలో ఫ్రెష్గా మీడియం సైజులో ఉన్న వంకాయల్ని శుభ్రంగా కడిగి తీసుకుంటున్నానండి. Guthi Vankaya curry అంటే వంకాయ గుత్తిలా ఉండాలి. దానికోసం వంకాయల్ని కొంచెం కండపట్టినవే తీసుకోవాలి. ఇలా కండపట్టిన వంకాయలనే తీసుకుంటే Curry ప్రిపేర్ అయ్యేసరికి మ్యాష్ అయిపోకుండా వంకాయ గుత్తిలానే ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకుని కాయకి ఇలా మధ్యలోకి 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. అలాగే వంకాయకి పైన ఉండే కాడని కొద్దిగా కట్ చేయండి. చూడండి, ఇలా మిగిలిన వంకాయలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ Curry కోసం అల్లం కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక కడాయిలో హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకుందాం. 3 మినిట్స్ వేయించిన తర్వాత ఒక 10 వరకు ఎండుమిర్చిని వేసి 2 నిమిషాలు మాడిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు 1 ఇంచ్ ముక్కలుగా తరిగిన 2 అల్లం ముక్కల్ని వేసుకుని మినపప్పు పచ్చిశనగపప్పు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా మినపప్పు పచ్చిశనగపప్పు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ అల్లం కారాన్ని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కారాన్ని కొద్ది కొద్దిగా తీసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో పెట్టుకుందాం. ఇలా మిగిలిన వంకాయల్లో కూడా కారాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మిగిలిన అల్లం కారాన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేశాక స్టఫింగ్ పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా వేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనివ్వాలి. వంకాయలు మగ్గేలోపు మనం చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని చింతపండు రసాన్ని పల్చగా ఒక చిన్న కప్పుడు చేసి పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి వంకాయలన్నిటినీ మరొక వైపుకి టర్న్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మరొక 5 నిమిషాలు పూర్తిగా ఆయిల్లో మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపండి. ఇలా వంకాయలు కలర్ చేంజ్ అయ్యి 80% మగ్గాక మిగిలిన అల్లం కారం ఉంది కదా, ఇప్పుడు ఆ కారాన్ని మొత్తం వేసేసి వంకాయలో కలిసిపోయేలా బాగా మిక్స్ చేయండి.
ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుందాం. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుముని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి కూర మొత్తం బాగా ఉడికి దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాం. చూడండి, వంకాయ బాగా ఉడికి కూర దగ్గర పడ్డాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే టేస్టీ ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ అల్లం కారం కూర రెడీ. ఇలా అల్లం కారంతో చేసిన గుత్తి వంకాయ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే అబ్బా, ఆ రుచే వేరు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకుని తినండి. సో ఫ్రెండ్స్, గుత్తి వంకాయ అల్లం కారాన్ని ఈజీగా ఎలా చేయాలో చూసారు కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా టేస్ట్ కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో మన ఛానల్లో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.